ప్రదక్షిణ అంటే ఏంటి అంటే దానిలో ఒక సైన్స్ ఉందన్నమాట. మనము ఎక్కడైనా కానీ ఇలా చుట్టూరుగా ఆ రౌండ్ సర్కిల్ తిరగడం వల్ల కూడా ఒక వైబ్రేషన్ జనరేట్ అవుతుంది. అలానే ఇప్పుడు ఈ చెట్టుకి ప్రదక్షిణ చేద్దాం అనుకున్నప్పుడు ఆ చెట్టు యొక్క శక్తిలో మనం కనెక్ట్ అవుతాం ఆటోమేటిక్గా. కనెక్ట్ అయితే రిసీవ్ చేసుకుంటూ షేర్ చేస్తూ మనం ఎలా అనుకోవాలంటే చెట్టుకి శక్తిని షేర్ చేస్తున్నాం. ఈ చెట్టు ఎంత అద్భుతమైన శక్తివంతంగా ఉంది, ఆరోగ్యకరంగా ఎంత పెద్ద హైట్లో ఉంది, గ్రీనరీ ఉంది, అంత బాగుంది కదా. అది ఏం చేస్తుంది, మనకు శక్తిని ఇస్తూ ఉంటుంది. శక్తి receive and share, share and receive చేస్తూ మనం మళ్ళీ తర్వాత విశ్వం అందరికీ పంచుతుంటాం. మనం ఇక్కడ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ విశ్వం అందరికీ పంచుతూ మనం వాక్ చేయాలి. ఓకేనా? వాక్ చేసేటప్పుడు ముఖ్యంగా మళ్ళీ కాళ్ళకును చేతులకు మధ్యలో ఎనర్జీ వాక్ చేసుకుంటూ ఇలా ఇలా చేతులను ఇలా మూవ్ చేసుకుంటూ వాక్ చేద్దాం. మధ్య మధ్యలో కొంతసేపు కానీ నమస్కారం ముద్రలో వాక్ చేస్తే ఒక భక్తి భావన దానివల్ల శక్తి వస్తుంది మధ్య మధ్యలో. మరి ఎక్కువ శాతం ఏం చేయాలి, చేతుల లోపల అనండి, ఇలా చేతులు ఇలా అనండి, చేతుల లోపల శక్తి తెలుస్తుందా? ఎప్పుడైనా తెలియకపోతే ఇలా చేతులను ఎనర్జైజ్ చేసుకోండి ఒకసారి, ఎనర్జైజ్. ఓకే, తెలిస్తే ఓకే, తెలియకపోతే ఇలా ఎనర్జైజ్ చేసుకుంటూ వాక్ చేద్దాం. ఓకే, మాతకు మనకు మధ్యలో ప్రేమ ఉందా? ఇప్పుడు నడుస్తూ ఉండాలి. విశ్వం అందరికీ మనకు మధ్యలో మనం అంటే ఎవరము అది దాన్ని బట్టి కూడా కులుస్తుంది. మనం అంటే శరీరం అంటే శరీరం పైన కులుస్తుంది. మనం అంటే శక్తి క్షేత్రం, శరీరం బయట ఉన్న ఆరా కూడా మనమే అనుకుంటే ఆరా కూడా స్ట్రెంథన్ అవుతుంది. ఇప్పుడు మనమే విశ్వం అంతా ఒకటే అని అంటే ఇంకా బెస్ట్. అది నెంబర్ 1 హైయెస్ట్. అనంతమైన శక్తి ఎప్పుడు ఉంటాం ఇప్పుడు.